Hello friends, welcome back to Shruthi Raj vlogs అండి. ఈరోజైతే మేము వచ్చేసి మొత్తానికి అసలు ముందు అనుకోలేదు, మామూలుగా వేములవాడ కొండగట్టు వెళ్దామని అనుకుంటున్నాము. ఇంకా మధ్యలో ఒక సర్ప్రైజ్ ప్లేస్ కూడా అని అనుకుంటున్నాము, బట్ చూడాలి అది కుదురుతుందో లేదో. ఇంకా మొత్తానికైతే మేమైతే బయలుదేరిపోయామండి వేములవాడ కొండగట్టుకి. వేములవాడ కొండగట్టు అంటే మేము మ్యాక్సిమం ఇంత ఒక 2 మంత్స్ బ్యాకే వెళ్ళాము. కానీ అప్పుడు ఇక్కడికి అంటే అంత అంటే అప్పుడు మాకు 1 ఇయర్ అయిపోయింది మా మామయ్య గారు చనిపోయి. సో అందుకని మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాము. మళ్ళీ 1 మంత్ లోపే వస్తామని నాకు ఒక చిన్న కోరిక ఉండే, దానివల్ల నేను మళ్ళీ వెళ్తానని మొక్కున్నాను. ఇంకా మళ్ళీ అయితే వెళ్దామని అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, కానీ మా హస్బెండ్కు డ్యూటీ సెట్ అవ్వలేదు.
తెలుసుకొని చెప్తా.
ఇంకా అలా వెళ్తుంటే మధ్యలో అయితే
వామ్మో! అమ్మ చెట్లు కూడా మునిగిపోయినాయి మొత్తం అసలు. నిజంగా. అమ్మ చెట్లు కూడా ఇది మనం ఎప్పుడు చూడలేదు ఏందోయ్ అసలు కదా. వాటర్ ఉన్నాయో అసలు. ఇలా బోటింగ్ కనుక పెట్టాలి కానీ అసలు ఫుల్ మళ్ళీ
చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ పాప అయితే, పాప ఇప్పుడే లేచింది పడుకొని. ఫస్ట్ తను లేవలేదని చెప్పి చూపించలేదు, ఇప్పుడే తను లేచిందని అయితే వాటర్ అవన్నీ చూపిస్తున్నాడు. ఎంత వాటర్ అసలు, టూ మచ్ వాటర్ వచ్చినాయి. చెట్లు కూడా మొత్తం మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఫుల్గా గాలి వస్తుంది. మన వాయిస్ క్లియర్గా ఉందో లేదో తెలీదు. ఏ ఒకసారి హాయ్ చెప్పండి ఇటు. అభిగాడు హాయ్ చెప్పురా.
మేమైతే వచ్చేసి వేములవాడ వెళ్తున్నాం. అభి హాయ్, ఎక్కడికి వెళ్తున్నాం? మంచిగా పడుకొని లేచింది, అక్కడ పడుకుంటే ఇక్కడ లేచింది. మా అభితోనే అదే సేఫ్టీ మాకు.
మేమైతే ఇప్పుడు వచ్చేసి నాంపల్లి గుట్టకు వెళ్తున్నాం.
వాడికి ఇబ్బంది ఉంటుందేమో ఫిట్నెస్ గురించి.
ఇక్కడైతే అసలు నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చానండి, గుర్తులేదు. మా హస్బెండ్ అయితే ఇంక అసలే రాలేదంట. ఇంతకుముందు పోయిన మంత్ ఒక 2 మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పుడు వీలు అవ్వలేదు. ఇప్పుడైతే వెళ్తున్నాము. రూట్ అయితే కొంచెం డేంజర్గానే ఉంటుంది, కానీ లోపల బాగుంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు మా డాడీ వాళ్ళతో వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు చూద్దాం, మీకు కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్ ఎంత పాము ఉంటుంది ఇక్కడ, ఎంత పాముతోని
ఎక్కడ రావాలి కార్లు? ఇంకా పైకి పోవాలా?
ఎంత కనిపిస్తుంది ఫుల్గా. Wow, excellent. Phone అటు పడిపోద్దేమో అని కూడా భయం అవుతుంది. కోతులు కూడా ఉన్నాయి ఫుల్గా. అయితే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇందాక అక్కడ వచ్చి జలప్రసాదం అది. ఇక్కడ చూడండి మొత్తం. ఇందాక అక్కడ ఆగి చూపించినాం కదా వాటర్, అవి ఇక్కడ వరకు ఉన్నాయా? అదేనా? వావ్, సూపర్ ఉంది అసలు. అసలు అనుకోకుండా ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చినాము. చూద్దాం ఎట్లా ఉంటుందో లోపలంతా కూడా అనుకోవచ్చా. మంచిగా చూడండి, బండెక్కి కూర్చొని మంచిగా మిర్రర్లో చూసుకుంటుంది కోతి. ఫుల్గా ఉన్నాయి కోతులు అయితే. ఏ హాయ్, ఒకసారి హాయ్ చెప్పవా? మేమైతే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నాంపల్లి దగ్గరకు వచ్చినామండి. నెక్స్ట్ వేములవాడ వెళ్తాము. చూడండి మెట్లు అవుతున్నాయి, మెట్లు అయితే ఎక్కుతున్నాం. ఇక ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు మా హస్బెండ్ అండ్ వాళ్ళు. వెళ్ళండి, జై శ్రీరామ్ అనుకుంటే వెళ్ళండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. లొకేషన్ అయితే సూపర్ ఉంది అసలు. పైనుంచి స్టెప్స్ ఎక్కుతుంటే మస్తు వస్తుంది ఫుల్గా. కోతులు కూడా ఫుల్గా ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఎన్ని మెట్లు ఎక్కించినావయ్యా, అమ్మో టూ మచ్ ఉన్నాయి మెట్లు. కార్తీక మాసం సెల్ఫీ వీడియో పెట్టి ఇద్దరం వెలిగిద్దాం.
అది ఇక ముట్టించిన ఇప్పుడే
నిన్న శివాలయంలో ముట్టించిన.
మళ్ళా దర్శనం
ఈడ కూడా ముట్టించింది.
మేము ఏడున్నాం, మీరు
పువ్వులు మన ఇంటికి వెళ్ళి
టోపీ పెట్టుకో, టోపీ పెట్టుకో నెత్తి మీద. అక్కడ పెట్టిన కోతులు ఎత్తుకోపోయి.
ఏమాయ్ గిట్లనా? అంతా మంచిది.
అభి. హీరోయిన్ జోరైంది.
తెచ్చిన నీకోసం హ్యాండ్ బ్యాగ్.
పెట్టు.
నీకు
హీరోయిన్ జోరైంది.
గిడ కూడా నన్ను ఫోటో గిడ ఫోటో తీయవా? గిడ దీపాలు ముట్టియాలి.
హీరోయిన్ జోరైంది.
నేను మొన్న
దర్శనానికి అయితే వెళ్తున్నాము, నరసింహస్వామి దర్శనానికి.
లక్ష్మీనరసింహస్వామి గోవింద దేవస్య దక్షిణ పాదాల చరణారవిందార్పణమస్తు. లక్ష్మీనరసింహస్వామి గోవింద.
నెక్స్ట్ టార్గెట్ అక్కడికి వెళ్ళాలి.
సిటీస్ అంతా సూపర్ అనిపిస్తుంది. మా కారు వచ్చేసి ఒక్కడుంది.
మా కారు ఇక్కడ ఉంది, అక్కడ కాదు, ఇక్కడే ఉంది.
ఎక్కడుందా? ఇక్కడ నుంచి రా అంత కిందికి. ఓకే, అక్కడికి వెళ్ళాలి.
అయ్యో
కనిపిస్తుంది, వర్షం పడుతుంది, కొంచెం డల్గా కనబడుతుంది.
నేనైతే ఇక్కడికి నాంపల్లి గుట్టకి యాక్చువల్గా అసలు మేము వెళ్దాం అనుకోలేదు. దారి మధ్యలో నాకు సడన్గా గుర్తుకొచ్చింది. ఇంతకుముందు వెళ్ళినప్పుడు వెళ్దామంటే అప్పుడు టైం లేకుండే. సో అందుకని ఇప్పుడు వెళ్దామని గట్టిగా ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోయినాము.
వాడకు వెళ్ళే వాళ్ళైతే మస్తుగా అంటే మస్తుగా ఇది వెళ్ళండి.
ఇంకా వెళ్ళినప్పుడు అన్నీ కవర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే వెళ్ళినాము.
నాగదేవత లోపలికి వెళ్ళిపోతాం మనము, గుహ లోపలికి.
ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుందండి ప్లేసు.
దిగండి, భయం అనిపిస్తుంది కానీ చాలా థ్రిల్లింగ్ ఉంటుంది.
చిన్నప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే అసలు అంత లైటింగ్ ఉండకపోయేది.
నేను ఒక మాక్సిమం ఒక 15 ఇయర్స్ బ్యాక్ వచ్చిన, ఇప్పుడు కాదు, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా లోపలికి వెళ్ళడానికి.
అన్ని పిక్చర్స్ అవన్నీ ఫొటోస్ విగ్రహాలు అన్నీ చూడడానికి కూడా చాలా భయంకరంగా, అసలు అంత చీకట్లో చూడాలంటే చాలా భయం వేసేది.
నేను వచ్చినప్పుడు అయితే చాలా భయపడ్డాను, ఎందుకంటే అప్పుడు చిన్నదాన్ని కదా.
అరుపులు కేకలు అట్లుండేది.
మా డాడీ సర్పంచ్ అయిన సంవత్సరం వచ్చాము.
బట్ ఇప్పుడు వెళ్ళినప్పుడు మంచిగా లైటింగ్ అది పెట్టారు.
మా డాడీ సర్పంచ్ అయిన సంవత్సరం ఏ ఇయర్?
చాలా బాగుంది లోపల చూడడానికి, అంత బాగానే ఉంది. కాకపోతే మా పాప చాలా భయపడింది, ఎలా ఉంటుందో ఏంటంటే.
డాడీ సర్పంచ్ అయింది 2000 అంత ఐడియా లేదు, 6 7.
నేను చెప్పాను అన్నమాట, నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను అప్పుడు భయపడ్డాను అని చెప్పాను. బట్ ఇప్పుడు అంతేం లేదు, నార్మల్గానే ఉంది.
పద పద లోపలికే, ఏం కాదు నాన్నపా.
ఇంకా లోపలికి అయితే అట్లా మొత్తం పాము లోపల నుంచి వెళ్ళిపోతామండి గుహ లోపల పైకి పాము కనిపిస్తుంది, లోపల నాగమ్మ చూస్తున్నారు కదా.
భయం. ఏదా
వీటన్నిటి పేర్లు అయితే నాకు తెలియదండి.
రాడ నన్ను
ఇంకా ఒకప్పుడు ఎట్లుండే తెలుసా, మొత్తం ఇదంతా ఇట్లా లేదు, ఇదంతా ఇంత పెయింటింగ్ చేసి ఇదంతా నీట్గా చేసిండు.
అట్లా చూపిద్దామని చెప్పేసి అయితే చూపించుకుంటూ వెళ్ళిపోయాము. కానీ ఇంకా చాలా విగ్రహాలు ఉండేవండి, అవన్నీ తీసేసారు. మేము చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అయితే చాలా అంటే చాలా విగ్రహాలు ఉండేవి.
ఒకప్పుడు మొత్తం మా పాప అయితే చాలా భయపడుతుంది ఫ్రెండ్స్.
వెనక వేరే వాళ్ళు వస్తున్నారు, అందుకే భయపడుతున్నా. హాయ్, తిన్నావా?
మనుషులందరూ ఇట్లా కూర్చున్నట్టుగా బాగుంటుంది, కానీ ఒకప్పుడు ఇట్లా లేదు ఫ్రెండ్స్. అందుకే ఇప్పుడు అంత ఏం భయం వేయట్లేదు. మేము చిన్నగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు అయితే ఫుల్ భయం వేసింది అసలు. అప్పుడైతే మొత్తం గుహలాగా ఫుల్ చీకటి ఉండేది అప్పుడు, మొత్తం చీకటి ఉండి మొత్తం ఇట్లా.
నన్ను ముందు డాడీ, నన్ను ముందు అంత భయపడతానని ఇట్లా లైటింగ్ పెట్టింది. నా కరెంట్ ఆపి అని చెప్పాలా?
ఇంకా కాదు, ఇంక ఇట్లా బొమ్మలు ఎట్లుండే తెలుసా, మొత్తం ఇట్లా మనుషులను చంపేసినట్టు ఇట్లా టూ మంచిగా ఉండేది బొమ్మలు. అవన్నీ తీసేసిల్లు. ఇంకా
డాడీ
అటు వెళ్ళాలని చూపిస్తాను చూడండి, అటు ఇగో ఇక్కడ ఈ పిక్చర్ అటు వెళ్ళాలని చూపిస్తాను. మొత్తానికి నాంపల్లి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. నరసింహస్వామి దర్శనం. మా అబ్బాయి అయితే చాలా భయపడ్డది, కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళినాక ఒక ఫోటో తీసుకున్నాం. ఆ ఫోటోని కూడా నేను ఇందులో అప్లోడ్ చేస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. భక్త ప్రహ్లాద సేమ్ అలాగే తీసుకున్నాం మేము కూడా ఫోటో.
మొత్తానికైతే రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం, దర్శనం కూడా చూపిస్తాను మీకు. లోపలికి ఒకవేళ ఫోన్ అలా ఉంటుందో చూపిస్తాను, లేదంటే లేదు.
ఇదైతే వేములవాడ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, ఇక్కడ నుంచి ఒక 1 km ఉంటుంది అంతే స్వామి టెంపుల్కి. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, మొత్తానికైతే వేములవాడ రాజేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చినామండి. లోపలంటే నార్మల్గా మొక్కుకొని వెళ్ళిపోవడమేనంట అండి. ఎవరికైనా ఏమైనా మొక్కులు ఉంటే ఇట్లా కోలాన్ని కట్టడము, ఇట్లా మొక్కులు ఉంటే కనుకనైతే అక్కడ భీమన్న టెంపుల్లో చేసుకోవాలంట. చూపిస్తాను అది కూడా మీకు. కోనేరు, ఇదైతే కోనేరు అండి. ఇలా లోపలికైతే వెళ్ళి అందరూ స్నానాలు చేస్తారు, తడి బట్టలతో దర్శనానికి వెళ్తారు. బట్ కానీ మేము అయితే ఇంటి దగ్గరనే స్నానం చేసి పూజ కంప్లీట్ చేసుకొని వచ్చినాం. సో అందుకని నార్మల్గా కాలు చేతులు కడుక్కొని గుడి లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకుంటామండి. ఇంతకు ముందు వచ్చినప్పుడు మంచిగా స్నానాలు చేసి తడి బట్టలతో అంత దర్శనం అవన్నీ చేసుకున్నామండి. అయితే మొత్తం అంతా నీట్గా చేస్తున్నారండి, మొత్తం అంతా తీసేశారు. లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు, నార్మల్గా దర్శనానికి అయితే వస్తున్నారు, బయట నుంచే మొక్కుకొని వెళ్ళిపోతున్నారు అంతే ఫ్రెండ్స్. ఎవరైనా రావాలనుకుంటే అంటే ఇక్కడ మొక్కుకోవచ్చు, మొక్కులు ఏమైనా ఉంటే మాత్రం భీమన్న గుడికి వెళ్ళేసి అక్కడ తీర్చుకోవాలంట. కోళ్ళు ఏమైనా కట్టడం కానీ అన్నీ కానీ. తనైతే అఖండ దీపం అది ఇగో దూప్తి ఇది ఉంది కదా, నలిసి దాని మీద నలిసి పొడిలాగా దాని మీద వేసి
చలిలో 5 ఎకరాలు గ్రౌండ్ చేసుకొని ఆయన ఒక్కడే చెట్లు నరుకుని రన్నింగ్ ప్రాక్టీస్ చేసిండు. అవునా? జాబ్ కోసం అప్పుడే.
మొత్తానికైతే భీమేశ్వర ఆలయానికి వచ్చామండి. ఇక్కడ అందరూ మొక్కులు అయితే తెచ్చుకుంటున్నారు. అటు నుంచి దారి వెళ్తున్నాం. ప్రసాదం కౌంటర్ వచ్చి పెట్టారు, భీమేశ్వర ఆలయం ప్రసాదంగా పెట్టారు. ఇదైతే బద్దిపోచమ్మ టెంపుల్ అండి. ఇక్కడ అందరు బోనాలు చేస్తారు, గొర్రెలు కడతారు, అన్ని ఇంకా మొక్కులన్నీ ఇక్కడ చెల్లించుకుంటారు అందరు కూడా. ఇదిగో లోపల కనిపిస్తుందా మీకు, లోపల తీయడం అది, అందుకనే ఇక్కడ నుంచి అయితే వీడియో తీస్తున్నాను. ఇదైతే వేములవాడలో కట్టేవారండి. అక్కడ అవుతుంది కదా, సో అందుకని చెప్పేసి అయితే కోలాగనైతే భీమన్న టెంపుల్ కడుతున్నారు. భీమేశ్వర ఆలయంలో కోలాగని కట్టేసి కోలాగ మొక్కులు అంటారు ఇవి. ఆవును మొత్తం చుట్టూ తిప్పి ఆవుకి అనేది ప్రసాదం పెట్టేసి మొక్కులు అనేది తీర్చుకుంటారండి.
మొత్తం మార్చిల్లు.
మొత్తం అంతా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇక్కడ కూడా భీమేశ్వర ఆలయం కూడా మొత్తం అంతా చేంజ్ అయిపోయింది.
తీసుకో.
వేములవాడ దర్శనం కంప్లీట్ అయిపోయింది. పునర్దర్శన ప్రాప్తి రస్తు. ఇక్కడ నుంచి వేములవాడ నుంచి కొండగట్టు ధర్మపురి.
Left, right, left, right.
మొత్తానికైతే ఆంజనేయ స్వామి కొండగట్టు అయితే రీచ్ అయిపోయినాం. లోపల ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఆల్రెడీ ఇప్పుడు టైం వచ్చేసి 1:30 దాటిపోయింది.
అటు ఇటు.
కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వచ్చేసింది. లోపలికి అయితే వెళ్తున్నాం. హాయ్,
ఏమన్నా రా డాడీ.
ఎంత ముద్దు కూర్చొని తింటున్నాయి చూడు.
నొప్పులు వస్తే
బేతాళ స్వామి ఉపాలయం అంట.
రా డాడీ.
అమ్మా, కోతులు అయితే చాలా ఉన్నాయి.
హనుమంతుడు పెట్టు ముక్కు మీద పెట్టిన.
పునర్దర్శన ప్రాప్తి రస్తు. మొత్తానికి కొండగట్టు కూడా అయిపోయింది. ఇంకా మళ్ళీ ఎప్పుడో ఇంకే పునర్దర్శనం చూడాలి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇంటికాడనే వంట అయితే ప్రిపేర్ చేసుకుని వచ్చానండి. ఎందుకంటే వర్షం సిచ్యువేషన్ అంతా బాగాలేదని. నేను ఏమేం చేశానంటే ఇగో పూరీలు, పులావ్ రైస్ ప్లస్ కాబూలి చెన్న కర్రీ. ఎందుకంటే కార్తీక మాసం కదా, నాన్ వెజ్ తినం. సో అందుకని చెప్పేసి అయితే నేను, మా హస్బెండ్, మా పాప ముగ్గురం కలిసి వెజ్ తినేస్తున్నాము. పూరి ప్లస్ కాబూలి చెన్ని.
ప్లీజ్ పంచుకుందాం.
ప్లేస్ కూడా చాలా నీట్గా బాగుంది ఇక్కడంతా కూడా. చెట్ల కింద అయితే మొత్తం ఫుల్ వర్షం. సో అందుకే ఉండలేం కదా అని చెప్పేసి అయితే ఇటు సైడ్కి వచ్చాము. ఇప్పుడైతే బాగుంది అంత ప్లేస్ కూడా.
చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do subscribe and like, share, comment అండి. మేమైతే దర్శనం అయితే బాగా జరిగింది. బాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి ఇల్లు చేరుకున్నాం.